వాళ్ళ ఇంట్లో ఉన్న బాధ అంతా ఇంత కాదు. వయసుకొచ్చిన అమ్మాయికి దయ్యం పట్టింది. ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తుంది. ఎక్కడికెక్కడికో వెళ్ళినా కూడా తన కూతురు బాగవ్వలేదు, చాలా బాధపడుతూ ఉంది. ఆమె యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఏమనంటుందంటే, దావీదు కుమారుడా, నన్ను కరుణించుము, నా కుమార్తె దయ్యం బట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేస్తూ ఉంది. చాలా బాధతో ఉంది ఆమె. అప్పుడు యేసు ప్రభు ఆమెని కనికరించినట్లుగా కాసేపు ఉన్నాడు. అయితే దగ్గరికి వచ్చి బతిమలాడుకుంది, అయ్యా దయచేసి నాకు సహాయం చేయండి నాయన అని అంటే, ఆయన ఏమన్నాడంటే ఆ రోజున, ఇదిగో పిల్లల రొట్టెలు తీసి కుక్క పిల్లలకి వేయడం కష్టం, అలా వేయకూడదు అని అన్నాడు. వెంటనే ఆమె, అవును దేవా, పిల్లల రొట్టెలు కుక్క పిల్లలకి వేయడం న్యాయం కాదు, కానీ బల్ల మీద పిల్లలు భోజనం చేస్తూ ఉంటే యజమాని కుమారులు బల్ల మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటే రొట్టె ముక్కలు కొన్ని కింద పడతాయి కదయ్యా, ఆ ముక్కలు కింద పడిన ముక్కలు కుక్క పిల్లలు వచ్చి తింటాయా లేదా? తింటాయి కదా నాయన అని ఆమె జవాబిచ్చింది. అంటే యేసు ప్రభు మాట్లాడిన మాట, ఆయన మాట ఏంటంటే, మీ స్వభావాలన్నీ కూడా కుక్కల్లాంటి బతుకులు, వాంతి చేసి మళ్ళీ తినే పరిస్థితి, ఎప్పుడు చూసినా మీరు సరిగ్గా బతకని బతుకులు, మీ అన్నీ అపవిత్రమైన బతుకులు అని ఆయన ఇండైరెక్ట్గా మాట్లాడాడు. ఈమె కూడా యేసు ప్రభు మాటల్ని గ్రహించి, అవును మేము కుక్కలమే, కుక్క పిల్లలమే, అంటే మేము పాపులమే, పనికిమాలినోళ్ళమే అని ఒప్పుకుంది. ఆమె పాపాన్ని ఒప్పుకొని ప్రార్థనలు చేసినందువలన అప్పుడు యేసు ప్రభు ఆమె యథార్థతను, ఆమెలో ఉన్న విశ్వాసాన్ని చూశాడు. అప్పుడు యేసు ప్రభు అంటున్న మాట ఏంటంటే, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పాడు. వెంటనే ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందింది. చీకటి శక్తుల నుంచి, అనగా దయ్యం నుంచి విడుదల పొందింది.